శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు జనవరి మాసంలో 15వ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి వారిని ఈ వ్యక్తి ధనవంతులుగా మార్చబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో, ఏం జరగబోతుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి వారికి కలిగే శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాము. ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించిన వారికి జాలి గుణం అధికము. దయ, కరుణ గుణాలతో అందరికీ మేలు చేయాలి అనేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరులను ఎప్పుడు కూడా ప్రేమ భావంతో చూస్తారు. చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వారి యొక్క జీవితంలో ఉండే ప్రతి ఒక్క సమస్య కూడా తొలగిపోతుంది అని ఎదుటి వారిని గుడ్డిగా నమ్ముతుంటారు. చాలా విషయాల్లో ఎవరైనా చిన్న ఆపద వచ్చినా సరే ఆదుకునేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా సరే ఒక చిన్న ఆపద ఉంది అని ఏ అర్ధరాత్రి వచ్చి అడిగినా మీ దగ్గర లేకపోతే ఇతరులను అడిగి హెల్ప్ తీసుకుని మరి హెల్ప్ చేసే తత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశి జాతకులు. అలాంటి హెల్పింగ్ నేచర్ ని కలిగి ఉంటారు. కానీ ఏదో ఒక రోజు మీ హెల్పింగ్ నేచర్ మీకు ఏదో ఒక విధంగా మంచి చేసి పెడుతుంది. అంటే మీరు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో తిరిగి మళ్ళీ మీకు ఏదో ఒక రూపంలో వస్తుంది. కష్టపడి పనిచేసే తత్వాన్ని కూడా కలిగి ఉంటారు ఈ రాశి జాతకులు. కష్టం అంటే వీరికి చాలా సులువు. అంటే కష్టపడే స్వభావం అధికంగా ఉంటుంది. అలాగే మంచి లక్షణాలతో పాటుగా నాయకత్వమైన లక్షణాలు కూడా కలిగి ఉంటారు. గంభీరమైన వాయిస్ ని కలిగి ఉంటారు. తప్పుని తప్పు అని చెప్పేటటువంటి నాయకత్వ లక్షణాలు అధికము. ఈ రాశి వారు ఎప్పుడైనా సరే అంటే ఎప్పుడు కూడాను వీరి మాటలతో చేతలతో ఇతరులను అస్సలు బాధ పెట్టరు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఎవరికి అయినా సరే ఆపద ఉన్నప్పుడు తన మన అని అస్సలు చూడరు. అంటే వారు పరాయి వారు, వారికి హెల్ప్ చేయను అనేటటువంటి లక్షణం ఉండదు. పరాయి వారు అయినా మనవారు అయినా ఎవరైనా ఒక్కరే అనే లక్షణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశివారు వీరికి చేసినటువంటి మంచి పనులే ఏదో ఒక రోజు వీరికి ఎదురయ్యి వీరిని ధనవంతులుగా మారుస్తాయి. అదేవిధంగా వీరికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అధికంగా కనిపిస్తుంది. సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. సమాజం కూడా వీరిని ఎక్కువగా గుర్తిస్తూ ఉంటుంది. వీరు చేసినటువంటి మంచి పనులను సమాజం గుర్తిస్తుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి ఈ సమాజంలో జరిగేటటువంటి ఏదైనా సరే ఒక మంచి జరిగింది అన్నా చెడు జరిగింది అన్నా ఎక్కడ ఎలా ప్రవర్తించాలో చాలా బాగా ఎరుక, మంచి అవగాహన ఉంటుంది. ఎలా ఎవరితో మాట్లాడాలి, మెలగాలి, ఎలా ప్రవర్తించాలి అనేటటువంటి దానిలో కూడాను వీరు ఎక్కువగా మంచితనం అంటే మంచిగా ఉంటారని చెప్పుకోవచ్చు. మంచి మార్పులు వస్తాయి. వీరి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడం కోసం అనేక రకాలుగా కష్టపడుతుంటారు. ఆ కష్టం వీరికి ఏదో ఒక రోజు మంచి ప్రతిఫలితం తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా వీరు ఎవరైతే ఉన్నారో ఇతరులను బాధ పెట్టేటటువంటి లక్షణం కలిగినటువంటి వారు అస్సలు కాదు. ఎప్పుడైనా సరే ఈ రాశి జాతకులు వీరి మాటల వల్ల కావచ్చు, చేతల వల్ల కావచ్చు, ఎవరిని అస్సలు బాధ పెట్టొద్దు అనేటటువంటి లక్షణం కలిగి ఉంటారు ఈ రాశి జాతకులు. అదే విధముగా చూసుకున్నట్లయితే గనక ఈ క్షణం అంటే ఈ సమయం అనేది వీరికి అనుకూలంగా ఉంటుంది. ఒక వ్యక్తి మిమ్మల్ని ఖచ్చితంగా ధనవంతులుగా మారుస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరు అంటే గనక మీకు కంటికి కనిపించకపోవచ్చు. ఒకవేళ మీకు తెలిసినా తెలియకపోయినా అంటే ప్రత్యక్షంగా రావచ్చు, పరోక్షంగా కావచ్చు. ఆ వ్యక్తి వల్ల మీకు మేలు జరుగుతుంది. మీరు ఉద్యోగంలో ఉన్నట్లు అయితే గనక, ఉద్యోగం చేసేటటువంటి వ్యక్తులు అయితే గనక ఆ వ్యక్తి వల్ల మీకు ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా మనం కొన్నిసార్లు ఉద్యోగం ఇప్పించిన వారే అనుకుంటారు, లేదా ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది మనం అంటే కొన్నిసార్లు మనకి ఉద్యోగం ఇప్పించిన వారే అనుకుంటూ ఉంటాము. కాదు, కానీ మనకు మంచి అంటే ఉద్యోగం చేయడానికి ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తులు, మనం ఇది చేయగలం, ఇది చేస్తే అని మనల్ని ప్రోత్సహిస్తున్న వ్యక్తులు కూడా మనకు ఒక గొప్ప వ్యక్తి, దైవంతో సమానంగా భావించాలి. మనం ఒక పని చేయాలి అనుకున్నా, ఆ పనిలో విజయం పొందాలి అనుకున్నా ఖచ్చితంగా ఒకరు అంటే ఒక్కరైనా మన గురించి అర్థం చేసుకోవడం ముఖ్యం. మనల్ని ఎంకరేజ్ చేయడం కావచ్చు, చాలా అవసరమండి. ఈ రాశి వారికి మాత్రం ఖచ్చితంగా ఈ రోజున ఈ సమయంలో మంచి అనుకూలత కనిపిస్తూ ఉన్నది. మీరు ఏదైతే ఎవరైతే అనుకుంటున్నారో అది సాధించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఒకటి గుర్తుంచుకోవాలి, ఒక వ్యక్తి మిమ్మల్ని చాలా మంచిగా తీర్చిదిద్దబోతున్నారు. మీరు అప్పుల్లో ఉన్నా సరే ఆ అప్పు తొలగించడానికి ప్రయత్నిస్తారు. లేదా మీకు డబ్బు పరంగా ఏదైనా అవసరం అయినా సరే దానిని కూడా వీలైనంత మేరకు ఆ డబ్బు సమస్యను కూడా తొలగించడానికి ఈ వ్యక్తి ముందుకు వస్తున్నారు. ఇలా ఈ వ్యక్తి వల్ల మీకు అన్ని కూడా శుభాలే జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక మరుపురాని, తిరుగురాని, తిరుగులేని వ్యక్తిగా నిలిచిపోతారు. ఆ వ్యక్తి కారణంగా మీరు అసలు ఎప్పుడు కూడా ఇది లేదు అది లేదు అనేటటువంటి భావన లేకుండా ఖచ్చితంగా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సమయం అనేది ఇంత అనుకూలంగా ఉన్నది. చాలా మంచి రాశి అండి ఈ రాశి. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నా సరే ఈ రాశిలో జన్మించాలి అంటే అదృష్టం ఉండాలి అని అనుకుంటారు. thularasi వారికి ఎప్పుడు కూడా గ్రహాలు అనుకూలిస్తాయి. అలాగే వారు ఎప్పుడు కూడా ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటారు, కానీ ఖాళీగా మాత్రం కూర్చోరు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఏదో ఒకటి చేయాలి అనేటటువంటి తపనను అధికంగా కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఇంకొకరి పైన డిపెండ్ అవడానికి ఇష్టపడరు. సొంతంగా వీరి కాళ్లపైన వీరు నిలబడడానికి ఇష్టపడుతుంటారు. అందువల్ల ఏదైనా ఒక చిన్న వర్క్ అయినా సరే చేసుకోవాలి అనేటటువంటి పట్టుదల అధికంగా కలిగి ఉంటారు. ఈ రాశిలో సంపద అనేది పెరగదు అని ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ ఈ రాశి వారికి సమయం వచ్చినప్పుడు అవసరానికి మించిన ధనం వస్తుంది. అయితే ఈ రోజున మాత్రం ఒక వ్యక్తి వల్ల మాత్రం ధనం అనేది ఏదో ఒక రూపంలో రాబోతుంది. వివాహాది శుభ కార్యక్రమంలో ఆలస్యం అయినా సరే అనుకున్నటువంటి ఈ రోజున మంచి సంబంధాలు అయితే వస్తాయి. అలాగే వారి భార్య తరపు నుంచి అయినా సరే ఈ రోజు ధనం వస్తుంది. భర్త తరపు నుంచి అయినా కూడా ధనం వస్తుంది. లేదా ఒక మంచి ఉద్యోగం రావడం కావచ్చు, ఒక వ్యాపారం స్థిరపడేటటువంటి వ్యాపారం పెట్టుకోవడం కావచ్చు, ఆ వ్యాపారంలో మంచి విజయం పొందడం కావచ్చు. ఇలా ఈ రోజున ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో మార్గాలు ఉన్నాయి ధనాదాయం కోసం. మీరు ధనవంతులు అయ్యే యోగం అయితే ఈ రోజున మీకు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. వీరికి ఈ సమయం అనేది ఇంతటి అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరు చేసే ప్రతి ఒక్క పని కూడాను, ప్రతి ఒక్క సమస్యకు కూడాను పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా వీరు పొందుకోబోతున్నారు. ఈ సమయంలో ఏ పని చేసినా మంచిగా కలసొస్తుందని గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా మీకు జనవరి మాసంలో 15వ తేదీ అనగా బుధవారం తిథి నాడు ఈ రోజున ఇటువంటి గోచార ఫలితాలే కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.